కలుపు కొంచెం కొంచెం వేసి, అన్నం ఆరబెట్టలేదు ఈ పూట. ఇంకా చూడండి మొత్తం రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు పైన నంచుకోవడానికని ఎక్కువ వేపలేదు, కలుపుతున్నాం అన్నమాట ఫ్రైడ్ రైసు. మెల్లిగా కింద పోయిద్ది, ఎందుకంటే మళ్ళీ టైం అయిద్దని కంగారు కంగారు చేస్తున్నాడు మా ఆయన. ఏ మొత్తం ఇంకొంచెం వేసి, ఇంకా కూర కూడా ఏం అక్కర్లేదండి, కారం వేసేసాము దీంట్లోనే సరిపోయిద్ది. ఇక కారము అన్నీ సరిపోతాయి, ఇక ఏం కలపక్కర్లేదు. ఈరోజు మసాలా గిసాలా దిట్టంగా వేసాం. బండ్లు కాడ అమ్మే ఫ్రైడ్ రైస్ ఎలాగ అలా తయారు చేసామన్నమాట ఈరోజు మాత్రం. చూడండి ఇంత కష్టపడి చేస్తున్నాం కానీ లైకులు చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని బాగా ఆదరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఏంటంటే మీరు చేసే ఒక్క లైకేనండి మాకు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే అయినా ఒకళ్ళ గురించి మనకి ఎందుకు కానీ మా గురించి మేము చెప్పుకుంటున్నాం. ఏంటంటే మేము ఇంత కష్టపడేది ఎందుకంటే నలుగురికి భోజనం పెడదామని ఆ లెక్కలోనే కానీ మేము అనవసరంగా నేను ఏ దానికన్నా సాయం అడుగుతున్నానా, ఏమీ అడగట్లేదు. ఎందుకంటే ఎవరంటే వాళ్ళు సీటుకి మాటికి ఎలా పడితే అలాగా అడుగుతారండి, నేను అలా అడగట్లేదు. అది చూడు అసలు.